హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చూస్తున్నారా నా బీరకాయ ఎంత బాగుందో? కొంచెం కష్టపడితే, ఇంట్రెస్ట్ ఉంటే మనకి ఇంట్లోనే చక్కని బీరకాయలు పండించుకోవచ్చు. బీరకాయలే కాదు, అన్ని రకాల కూరగాయలు పండించుకోవచ్చు. చూడండి, ఇక్కడ కాకర, బీర, అక్కడ చిక్కుడు అన్నీ ఉన్నాయి. ప్లేస్ లేకపోతే ఇలాగా బ్లాక్ టబ్స్లో కూడా పండించుకోవచ్చు. చూసారా ఎన్ని చెట్లు ఉండడం వల్ల వీటికి ఆహారం సరిపోదు కదా. కాకర పింద, దానికని నేను ఇలాగా ఎక్స్ట్రా ఫీడింగ్, ఇంట్లో ఖరాబ్ అయిపోయిన బకెట్లు ఉంటాయి కదా, వాటిని ఇలాగా కింద హోల్ హోల్ పెట్టేసి ఇలా పెట్టామనుకోండి, ఎంత చక్కగా పోషకాలన్నీ అందుతూ ఉంటాయి. అలాగే పైన మనకి ఎరువు తయారవుతూ ఉంటుంది. చూసారా, బ్లాక్ టబ్లో రెండు బకెట్స్ చిన్న చిన్న ఇలాంటి డబ్బా ఒకటి, ఒక బకెట్ పెట్టడానికి ప్లేస్ ఉంది. వీలైతే ఇక్కడ ఒకటి కూల్ డ్రింక్ బాటిల్ పెడదాం అనుకుంటున్నా ఈ ప్లేస్లో. నెక్స్ట్ టైం వీడియోలో అది కూడా ఉంటుంది కావచ్చు. చూసారా ఫ్రెండ్స్, మా ఇంట్లో తులసి మొక్కలు ఎంత బాగా పెరిగినాయో. మన కుండీలో పెంచితే ఎన్ని ఎరువులు వేసినా పెరగవు. ఇలా కింద ఓన్లీ ఇదంతా ఇసుక, కంకర ఇటువంటి ప్లేస్లో కూడా ఎంత పెద్ద పెద్ద పెరిగినాయో చూడండి. తులసి మనకి గాలి, ఇంట్లో ఉండడము అన్ని రకాలు మంచిది కదా. చూడండి, చిన్న వంకాయ మొక్క చూడండి. వంకాయ చెట్టు పక్కన వేరేస్తే దాన్ని కట్ చేసి పెట్టాను. ఫ్రెండ్స్, మీరు కూడా మొక్కల్ని పెంచుకోండి, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోండి. Bye friends.